రేపు ఏం ఎగ్జామ్ తల్లి నీకు? తెలుగువా? ఓ, బుక్స్ అన్నీ ఇచ్చేసారా? ఇంట్లో పెట్టేసామన్నారా టీచర్? ఇదే హోంవర్క్ ఉందా నీకు? ఓకే. అటు అమ్మ రాసేయాలంట, నీకు వచ్చేసి కదా. కా కలము అవసరం లేదంట, ఓన్లీ ఆ అటు ఆ అమ్మ అవి చెప్పు ఇట్లా. ఆ అమ్మ.
ఆవు ఇల్లు ఈగ ఊగ ఊయల
ఓకే ఓకే ఓకే.
అవసర
పాట పాడుతుంది తెలుగు వాళ్ళు కూడా పాట పాడుతున్నావు కదా. Wow, very good girl. అన్నయ్యకి రేపు లాస్ట్ ఎగ్జామ్. ఏం ఎగ్జామ్ అది? సోషలా?
ఏమిద్దాం? సోషల్ సోషల్
సోషల్ ఎగ్జామా? అయిపోయిన తర్వాత అన్నయ్య ఎయిత్ క్లాస్ కంప్లీట్ అయిపోతుంది. అవునా? రేపు ఎగ్జామ్ రాసేసిండు అనుకో, ఎయిత్ కంప్లీట్ అయ్యి నైన్త్కి వెళ్తాడు, అకాడమిక్ ఇయర్ అయిపోతుంది. నువ్వు ఏ క్లాస్ అయిపోతావు?
నైన్.
నువ్వు నైన్త్ క్లాస్ అయిపోతుందా? అన్నయ్య నైన్త్కి వెళ్తాడు, నువ్వేమో నైన్త్ క్లాస్ కంప్లీట్ అవుతుందా? అవునా?
మళ్ళీ
మళ్ళీ ఏ క్లాస్కి వెళ్తావు మళ్ళీ? ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? నీకు అన్నయ్యకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఓన్లీ టూ డేస్ హాలిడేస్ అన్నయ్యకి. నీకు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత
ఫైవ్ డేస్.
అన్నయ్యకి ఓన్లీ టూ డేస్ హాలిడేస్, నీకు ఫైవ్ డేసా? నీకు one month holiday, one and half month holidays. Only five days కావాలి అంతేనా నీకు? వన్ అండ్ హాఫ్ మంత్ వద్దా మీకు? వన్ అండ్ హాఫ్ మంత్ వద్దా? ఓన్లీ ఫైవ్ డేస్ కావాలా? అన్నయ్యకి ఓన్లీ టూ డేసా? అన్నయ్యకి చూపి ఎన్ని డేస్ నీకు? అన్నయ్యకి చెప్పు, అన్నయ్యకి ఎన్ని డేస్?
Two days.
Two days చూపి మరి ఎట్లా చూపిస్తారు నీకు? ఫైవ్ డేసా? అమ్మా, నువ్వే స్కూల్కి వెళ్ళాలి కన్నయ్య. అన్నయ్య ఎట్లా అంటాడు నిన్ను? అట్లా అంటుండా? సరే, నువ్వు ఇప్పుడే ఏ క్లాస్ నుంచి చదువుతుంది ఇప్పుడు? నైన్తా, ఎల్కేజీయా, యూకేజా? ఎల్కేజీయా?
పైకి వెళ్ళి మళ్ళీ ఒకటి అయిపోతా, మళ్ళీ ఎయిత్ క్లాస్, మళ్ళీ నైన్ క్లాస్.
ఓకే. పైకి వెళ్తా అంటే పైన ఫ్లోర్ అనమాట. కింద ఫ్లోర్లో ఇప్పుడు నువ్వు కింద ఫ్లోర్లో మంచిగా పార్క్ లాగుంది, మంచిగా ఆడుకుంటావు, అది ఎల్కేజీయా? ఇప్పుడు రేపు ఎగ్జామ్ రాసినావు అనుకో, కంప్లీట్ అయ్యి యూకేజీకా? యూకేజీ పైన ఫ్లోర్కి వెళ్ళాలా? ఓకే.
మళ్ళీ
పైన ఫ్లోర్కి యూకేజీ అయిపోయిన తర్వాత ఏ క్లాస్ నువ్వు?
నా ఎయిత్ క్లాస్.
ఎయిత్.
ఎయిత్ క్లాసా?
ఇంతవరకు
ఎయిత్ క్లాసా కన్నా? ఎయిత్ క్లాస్ కంటే వస్తుందా? నువ్వు నైన్త్ క్లాసే ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్.
క్లాస్.
నువ్వు ఎయిత్ క్లాసా? అమ్మా, first second third fourth fifth sixth seventh eighth ninth ఎవరు చదువుతారు?
నేను
మరి డైరెక్ట్ ఎల్కేజీ నుంచి యూకేజీ నుంచి నైన్త్ క్లాస్కి వెళ్తావా, ఫస్ట్ క్లాస్కి వెళ్తావా?
ఫస్ట్ క్లాస్,
ఫస్ట్ తర్వాత
నేను సెకండ్.
సెకండ్ తర్వాత
నా దగ్గర పెన్సిల్.
ఎల్కేజీ అయిన తర్వాత ఇంతకుముందు డైరెక్ట్ నైన్త్ క్లాస్ అన్నదిరా, ఇప్పుడేమో యూకేజీ అంటుంది. యూకేజీ తర్వాత డైరెక్ట్ నైన్త్ క్లాస్ అంట. నువ్వు నేను ఎవరింటికి వెళ్ళి నేను ఈవినింగ్ ఎవరింటికి వెళ్ళాను టైం పాస్ అయ్యి?
అమ్మ మమ్మీ.
అవునా? జో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఏం చేసారు మీ అందరు?
అన్నం తిన్నాం, పడుకున్నాం, పాట పాడినాం, నీ ఫోన్తో ఆడుకున్నా.
ఫోన్ అంటే అది వీడియో గేమ్ లాంటిది, వాటర్ బబుల్ గేమ్. లోపల వాటర్ ఉంటాయి కదా, కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, వేరే వేరే దాంట్లో వేసిండ్రా? ఎవరెవరు వేసినట్లు
అంచనాని
అంటున్నాను మాకురా.
చూపింది. Three members,
జో మమ్మీ జో మమ్మీ కూడా ఆడుకుందా?
one two three.
జో మమ్మీ నువ్వు సాంగ్స్ పాడారంట కదా నిన్న, ఏ సాంగ్ పాడి?
నాకేం నాకేం
నువ్వు కదంట పాడినావు, నాకేం తెలుసు అంటావు. ఏ సాంగ్ పాడినావు?
ఏ కలంతవేనా?
ఓకే దాంట్లో ఇంకా టేబుల్ మీద పెట్టొద్దు, పెట్టి తప్పు. జై చదువు సరస్వతి మాత నా ఫస్ట్ నేను అవుతుంటా నేను అవుతుంటా. ఇంకా ఏం ఏం సాంగ్ పాడింది?
కాలభైరవాష్టకం
కాలభైరవ. ఎవరు పాడింది కాలభైరవ ఫస్ట్?
నేనే ఫస్ట్.
నువ్వే ఫస్ట్ పాడినావా? ఒకసారి ఒక లైన్ వాడమ్మా మా కోసం ప్లీజ్.
మళ్ళీ పెయింటింగ్ లేదన్నమ్మా.
చేద్దాం మరి. ఫస్ట్ నువ్వు పాడు ఒక వన్. ఇది ఏంటన్నది? ఆ అరటి బనానా బనానా కలర్ వేద్దామా మనం? వేద్దామా?
నేను లెక్కలేదు.
మళ్ళీ చెప్పు.
కానీ నువ్వు బనానా చేసేసావా నాకు? అవునా, వచ్చా నీకు? ఓకే చేసి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చిట్టల్లి బనానా చేస్తుందంట నాప్కిన్తోని, చూద్దాం. వావ్,
ఫైనల్
నువ్వు ఎన్ని కాదురా, ఒక పెద్ద ఇంపార్టెంట్ విషయం, ఈ ఇయర్ నువ్వు ఎన్ని నాప్కిన్స్ పోగొట్టినావురా? అయ్యి నవ్వు చూడు, అరే అరే ఎన్ని నాప్కిన్స్ పోగొట్టినావురా నువ్వు?
ఒక్కటే.
కానీ ఎన్ని పోగొట్టిందిరా?
టెన్.
టెన్ కన్నా ఎక్కువనే పోగొట్టిందిరా. నీ చిన్నప్పుడు ఆదే స్కూల్లో చదివినావు కదా నువ్వు, అప్పటి నాప్కిన్స్ కూడా ఉంచిన నేను గుర్తుంటాయని. తీస్తా అంటే పోతా ఉన్నాయి, అన్నీ తీసినా పోయినాయి. ఒక ట్వంటీ వరకు పోగొట్టిండొచ్చురా.
ఎట్లా అమ్మా బనానా?
నువ్వు చేసావా బనానా ఎట్లమ్మా? నాకు తెలీదు, నీకు వచ్చా?
ఎట్లా?
వావ్, ఇంత మంచి ఫోల్డ్ చేస్తున్నావమ్మా. వావ్, ఏమన్నట్టు అది? ఏందన్నట్టు అది? బనానా ఇట్లా నేస్తావు కదా వేదను.
ఎట్లా అట్లనా?
అవునా?
ఇట్లా నీ పోతుంది.
నేను నువ్వు మర్చిపోయావా? నువ్వు మర్చిపోయావా? అవునా? అడుగు వాళ్ళకి బనానా కావాలా?
బనానా కావాలా?
యాపిల్ తింటావా?
ఆపిల్ తింటారా? సరే ఆపిల్ చేస్తా.
యాపిల్ యాపిల్ చేస్తావా? ఎవరికి? అన్నయ్యకి అడుగుతున్నావా? అన్నయ్య ఏం తింటావాడు?
ఎట్లా ఆపిల్ తింటావా బనానా తింటావా?
యాపిల్
ఎట్లా ఆపిల్
అంట ప్లీజ్.
యాపిలా? యాపిల్ కూడా నాకు రాదు బటా.
నాకు రాదు, నాకు ఉత్త బనానా
నీకు కూడా రాదా? అవునా? ఎట్లా బనానా? ఓకే.
ఇట్లా ఇట్లా
లైక్ this ఇట్లా పట్టుకుంటారు కదా, పట్టుకొని ఇది బనానా లైక్ this ఆమెనే వేయాలి. ఇప్పుడు నేను చేసినా మళ్ళీ మొత్తం చేసేసి మళ్ళీ మొత్తం చేస్తుంది. వేదే నీకు ఓన్లీ టూ డేస్ హాలిడేస్, అన్నయ్యకి ఫైవ్ డేస్ హాలిడేస్. అవునా? ఎవరికి ఎన్ని డేస్? నీకు ఫైవ్ డేసా? అన్నయ్యకి ఓన్లీ టూ డేసా?
టూ డేస్
అయ్యా, మరి ఎట్లా అన్నయ్య స్కూల్కి వెళ్ళాలా మీ ఇంట్లో ఉంటే?
నేను స్కూల్కి వెళ్ళిపో.
వెళ్ళాలా? నువ్వే ఇంట్లో ఉంటావా? వద్దు అన్నయ్య ఉండు అని చెప్పు. అన్నయ్యకి చాలా హాలిడేస్ ఉన్నాయి, నీకు ఇంకా వన్ వీక్ ఉంది స్కూల్.
హలో నాన్న,
హలో అమ్మా, ఏం చేస్తున్నావా?
తొందర బనానా తీసుకురా నాన్న. అంచు వాళ్ళు వస్తారు, అంచెలు వస్తాడు,
మంచన్నా
మంచిగా వచ్చిందా?
రాలే ఇంకా ఇవి వస్తాడు.
ఈవినింగ్ వస్తారా?
ఏం తీసుకురమ్మంటున్నావు?
అన్నం తిన్నావా బిడ్డ?
బనానా
ఇంకా
అన్నం తిన్నావా?
తిన్నా
తిన్లే.
తిన్నా
ఓకే, అన్న ఏం చేస్తాను?
అన్న వీడియో తీస్తుంది, వీడియో తీస్తుంది, తీస్తుంది.
తీస్తుండు,
టీవీ చూస్తున్నా.
ఆమా
వీడియో తీస్తుండు.
అది
ఏ దొంగ, ఇప్పుడు వీడియో తీస్తుంటే టీవీ చూస్తున్నా అని చెప్తుంటే. అమ్మా అన్నయ్యకేమో నీకు గుడ్ మార్క్స్ రావాలనా? నాయన ఎక్కడ చెప్తున్నా దొంగ.
అన్నం తిన్నారా? అన్నం తిన్నారా మీరు?
తిన్నాం తిన్నావు నానా?
అన్నము పొటాటో.
ఏం తిన్నావు?
ఏం తిన్నావు నానా?
అన్నము పొటాటో.
నాన్న.
Bing banana.
సరే బేట.